అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఏ పథకాన్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తారు, ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, పరిస్థితి ఏంటి మనకు, అలాగే మనకు ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేసి ఎవరికి లబ్ధి చేకూరుస్తారు, అలాగే మనకు పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఇలా మరెన్నో విషయాలను మీకు అందరికీ కూడా తెలియజేయడానికే మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి ఎవరైతే మనకు వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయాలండి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూపిస్తున్నారు కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేసేయండి. ఇక పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా లింక్ అనేది పంపిస్తే వారు కూడా ఈ లింక్ పైన క్లిక్ చేసి విషయం అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోను చూస్తారు, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. అందరికంటే ముందుగానే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు అనేక పథకాల గురించి అయితే చర్చించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన సీఎంగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏవైతే ఆ బాధ్యతలు చేపట్టినటువంటి మరుసటి రోజే 5 ఫైళ్ల పైన అయితే ఆయన సంతకాలు చేయడం జరిగింది. ఈ 5 ఫైళ్లకు సంబంధించినటువంటి అంశాలను ఆమోదిస్తూ కూడా మనకు కేబినెట్ అయితే కీలక ప్రకటన చేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేసినటువంటి తొలి ఫైలు, తొలి సంతకం మెగా డిఎస్సి. ఈ మెగా డిఎస్సి ద్వారా దాదాపు 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేస్తూ కూడా ఆయనకు ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. ఇక డిసెంబర్ 10 లోపు, అంటే డిసెంబర్ లోపు పూర్తి స్థాయిలో ఈ పోస్టులను భర్తీ చేయాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. 16,347 పోస్టులు జిల్లాల వారీగా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పోస్టులన్నీ కూడా మనకు డిసెంబర్ లోపు భర్తీ చేయాలని కూడా ఈ డిఎస్సి మెగా డిఎస్సికి అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, గతంలో ఏదైతే భూ చట్టాన్ని తీసుకొచ్చారో గత ప్రభుత్వం, ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ రెండో సంతకం అయితే చేశారు ఆయన. ఇక ఈ రద్దు అంశం పైన కూడా ఆమోదం అయితే పొందడం జరిగింది. ఇక మూడోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తను చెప్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పినట్టు మనకు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది పెంచుతామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం మనకు 1000 రూపాయల పింఛన్ను పెంచడానికి 5 సంవత్సరాల కాలం పాటు తీసుకుంటే కేవలం 15 రోజుల్లోనే పూర్తి స్థాయిలో మనకు భారీగా పెన్షన్ అనేది పెంచిస్తున్నామని కూడా మన సీఎం గారు అయితే తెలియజేశారనమాట. ఇందులో భాగంగా మనకు జూలై 1వ తారీఖున ఎవరైతే వృద్ధులు, వితంతువులు ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్ నెల పెన్షన్లు కలుపుకొని జూలై నెలలో మనకు 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జూలై 1వ తారీఖున 7,000 రూపాయల పెన్షన్ అనేది సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఉదయం 6 గంటల నుంచే ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆ వికలాంగులందరికీ కూడా మనకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రతి నెల కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక జూలై 1వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఈ పింఛన్ అనేది పంపిణీ చేస్తారని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి మూడో సంతకం పైన కూడా ఆయన చేశారు. ఈ పెన్షన్లకు సంబంధించి కూడా మనకు ఆమోదించడం జరిగింది. దాదాపు 69 లక్షల మంది పైచులకు వారికైతే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తాం 1వ తారీఖుని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక నాలుగో సంతకం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 100 రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన 100 రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా పేదలు ఎవరు కూడా తిండి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో కేవలం 5 రూపాయలకే భోజనం అందించే విధంగా కూడా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ అయితే చేయడం జరిగింది. ఇక 100 రోజుల్లోనే ఈ అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాలని కూడా ఆ ఫైల్ పైన ఆయన సంతకం చేయడం జరిగింది, నాలుగో సంతకము. ఇక ఈ నాలుగో సంతకం కూడా ఆమోదిస్తూ కూడా మనకు ఆ మంత్రివర్గం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఐదో సంతకం చూసుకుంటే నైపుణ్య స్కిల్స్ పైన అయితే పెట్టడం జరిగింది. దాన్ని కూడా అమలు చేసి ఆమోదం పొందించే విధంగా కూడా మనకు మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఈ పథకాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 1500 రూపాయలను ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక మనకు వచ్చే నెలలో ఈ 1500 రూపాయలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇంకా మనకి ఉచిత బస్సు ప్రయాణం గురించి అయితే ఎటువంటి ప్రసక్తి, ఎటువంటి న్యూస్ అయితే రాలేదనమాట. ఇక ఏదో ఆగస్టు నుంచి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించాల్సి ఉందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కానీ ఇది ఎంతవరకు ఇంకా మనకు తెలియలేదనమాట. ఇక ఈ విధంగా అలాగే మహిళలందరికీ కూడా మనకు జూలై నెలలోనే తల్లికి వందనం పేరుతో పిల్లలను బడికి పంపుతున్నటువంటి తల్లుల ఖాతాల్లోకి గత ప్రభుత్వం Ammavodi అనే పేరుతో 15,000 రూపాయలనైతే ఇచ్చింది సంవత్సరానికి. ఇక ఈ మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రభుత్వం మనకు ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఒక్కొక్క పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు అయితే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఈ విధంగా అనేక పథకాలను జూలై నెలలో తీసుకురాబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముఖ్యంగా పెన్షన్ల విషయంలో అయితే కీలక ముందడుగానే చెప్పుకోవచ్చు. ఇక ఈ ఒక్క జూలై నెలలో మాత్రమే వృద్ధులకు, వితంతువులకు 7,000 రూపాయలు వస్తుంది. మళ్ళీ ఆగస్టు నెల నుంచి కేవలం 4,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. ఇక వికలాంగులకు కూడా మనకు ఈ 3 నెలల బకాయిలు కలుపుకుని 15,000 రూపాయలు ఇస్తామంటున్నారు. అది ఎక్కడా కూడా మనకు మంత్రులు కానీ సీఎం గారు కానీ ఎక్కడా చెప్పలేదన్నమాట. కాబట్టి 6,000 రూపాయలే వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా జూలై నెలలో 6,000, ఆగస్టు నుంచి మళ్ళీ కూడా తిరిగి 6,000 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తారని కూడా మనకి ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. ఇంకా మరెన్నో పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కేవలం ఏర్పడి కూడా 15 రోజులు మాత్రమే అవుతుంది. ఈ నేపథ్యంలో మనకు మరిన్ని పథకాలను అయితే అందుబాటులోకి తీసుకురావడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. ఇక ఈ 6 ఏవైతే పథకాలు ప్రకటించారో సూపర్ 6 పథకాలు, ఈ సూపర్ 6 పథకాల అమలుకు మనకు సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవాలని కూడా మనకు ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలకు సంబంధించి అమలయ్యేటువంటి పథకాల సమాచారం. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోను చూడగలుగుతారు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.